నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. తెలుగు రాష్ట్రాల్లో పాగా వేయటం ద్వారా దక్షిణాది రాష్ట్రాల్లో ఖాతా తెరవాలి, పట్టు సాధించాలి అనే ఒక ఉద్దేశంతో బీజేపీ అధిష్టానం విపరీతమైన కసరత్తులు చేసింది. తెలుగు రాష్ట్రాల్లో కార్యక్రమాలు నిర్వహించింది, జాతీయ స్థాయికుల్ని రప్పించింది. అయినా మొన్న తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ పప్పులు ఉడకల. పాపం బీజేపీకి గట్టి పట్టు, మంచి నాయకులు అనుకున్న ఈటెల, రఘునందన్ రావు లాంటి వాళ్ళే తెలంగాణ ప్రజలు పక్కన పడేశారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఉన్న ఉన్న ఫలంగా పార్లమెంట్ ఎన్నికలు వస్తే, అంటే లోక్సభకు అటు తెలంగాణ, ఇటు తెలంగాణలో అటు ఏపీలో ఏ పార్టీ పరిస్థితి ఏంటి అనే అంశం మీద టైమ్స్ now ETG survey చేసింది. ఈ సర్వేలో ఆసక్తికరమైన విషయాలు వెల్లడైనాయి. ముఖ్యంగా ఏపీలో బీజేపీది కేవలం ప్రేక్షక పాత్ర, జనసేనది కూడా అంతే అని తేల్చి చెప్పింది సర్వే. ఇక్కడ వచ్చిన ఆసక్తికర విషయాలు ఏంటంటే, వైసీపీ మొదటి నుంచి ఇరవై ఐదుకి ఇరవై అంటుంది, ఎంపీ సీట్లు ఉన్నాయి. ఈ సర్వే తేల్చింది, ఇప్పటికిప్పుడు లోక్సభ ఎన్నికలు జరిగితే వైసీపీ క్లీన్ చీప్ చేస్తుంది, ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు సీట్లు లోక్సభ సీట్లు వైసీపీ గెలుచుకుంటుంది అని ఈ సర్వే వెల్లడించింది. చంద్రబాబు నాయకత్వంలోని టీడీపీ లోక్సభ ఎన్నికల్లో ఉనికినే కోల్పోతుంది లోక్సభలో అని చెప్పకనే చెప్పింది. ఆ పార్టీ కనీసం ఒక ఎంపీ సీట్ కూడా రాదు అని తేల్చేసింది. ఇక ఏపీలో కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, ఇటు బీజేపీ, జనసేన కేవలం ప్రేక్షక పాత్ర వహించాల్సిందే, ఒక్క సీటు కూడా గెలిచే ఛాన్స్ లేదు అని టైమ్స్ now ETG survey స్పష్టం చేసింది. అంటే రెండు వందల పంతొమ్మిదిలో లోక్సభ ఎన్నికల్లో వైసీపీకి ఇరవై రెండు స్థానాలు వచ్చినాయి, టీడీపీకి మూడు స్థానాలు వచ్చాయి. ఈసారి ఆ మూడు స్థానాలు కూడా టీడీపీకి దక్కవు అని తేల్చేసింది సర్వే. అంటే ఏంది, బీజేపీ కంటున్న కళలు అంటే దక్షిణాది రాష్ట్రాల్లో బాగా వేసేందుకు తెలుగు రాష్ట్రాలని ఇది ఒక వేదికగా చేసుకోవాలనుకుంది ఇక్కడ గెలు గెలుపొందడం ద్వారా, ముఖ్యంగా తెలంగాణలో ఆ అవకాశాలు లేవని ఈ టైమ్స్ సర్వే వెల్లడించడం ఆశ్చర్యాన్ని, ఆసక్తిని కలిగిస్తుంది.